హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కృష్ణప్రసాద్ Pamujula. Welcome Pamujulas Vlogs. ఈరోజు మనం చెన్నై యాత్రలోని రెండవ దేవస్థానమైన శ్రీ రామేశ్వరం చేరుకున్నామండి. ఇక్కడ శ్రీ రామనాథ స్వామి కొలువై ఉన్నారు. ఆ దేవస్థానం యొక్క విశేషాలు, అక్కడ పంబన్ బ్రిడ్జ్ యొక్క విశేషాలు, అలాగే కలిసే ప్రాంతము మరియు భారతదేశం యొక్క చిట్ట చివరి ప్రదేశమైన ధనుష్కోడి మీకు చూపిస్తాను.
మూడు సంవత్సరాలు ఇక్కడికి
ఇక్కడికి ఎలా వెళ్ళాలి, ఏ ట్రైన్ ఎక్కాలి, ఏ బస్సు ఎక్కాలి, ఎంత ఛార్జ్ అవుతుంది, ఎక్కడ హోటల్స్ తీసుకోవాలి, మనం ఎక్కడ ఏ దర్శనం చేసుకోవాలి, ఆ విశేషాన్ని పూర్తిగా వివరిస్తానండి. అలాగే ఇక్కడ చూపించిన అన్ని ఫొటోస్ రూపంలో చూపిస్తాను. వివరాలన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, డిస్క్రిప్షన్ కూడా చెక్ చేయండి.
Welcome Pamujulas Vlogs. ఈరోజు మనం బిట్రగుంట చెన్నై ఫాస్ట్ ప్యాసింజర్లో వెళ్తున్నామండి. ఇది బిట్రగుంట నుంచి చెన్నై వరకు వెళ్తుంది. ఇది వీక్ డేస్లో మొత్తం ఉంటుందండి. సాటర్డే సండే హాలిడేస్ ఉంటుంది ఈ ట్రైన్కి. ఈ ట్రైన్ చెన్నై చేరుకోవడానికి బాగా ఈజీ అయిన మార్గం అండి. ఇది మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి నెల్లూరులో బయలుదేరుతుంది. నైన్ ఓ క్లాక్ కల్లా చెన్నై చేరుతుందండి. ఇప్పుడే మనం చెన్నై రైల్వే స్టేషన్ చేరుకున్నామండి. ఇది చెన్నై రైల్వే స్టేషన్ బయట వ్యూ మీకు చూపిస్తున్నాము. చాలా పెద్ద రైల్వే స్టేషన్ అండి సౌత్ ఇండియాలో కల్లా. ఇప్పుడు మనం ఎగ్మూర్ రైల్వే స్టేషన్కి వచ్చామండి. ఇప్పుడే మనం రామనాథ స్వామి దర్శనం కోసం వెళ్తున్నాము. దీనికి ముందు పార్థసారథి టెంపుల్ దర్శనం చేసుకున్నామండి. ఆ వీడియో మన ఛానల్లో ఉంది. ఈ రెండో దేవస్థానం అయిన శ్రీ రామనాథ స్వామి దర్శనం చేసుకుని వెళ్తున్నాం రామేశ్వరంకి. ఇది ఎగ్మూర్ రైల్వే స్టేషన్ నుంచి ఈ ట్రైను ఈవినింగ్ ఐదు నలభైకి బయలుదేరుతుంది. మార్నింగ్ నాలుగు గంటలకి రామేశ్వరం చేరుతుంది. ఇదే మనం వచ్చిన ట్రైన్ అండి, రామేశ్వరం ఎక్స్ప్రెస్. ఇప్పుడే మనం రామేశ్వరం చేరుకున్నాము. ఇక్కడ నుంచి ఆటోలో దేవస్థానం దగ్గర రూమ్ తీసుకోవడానికి వెళ్తున్నామండి. ఆటోలో బయలుదేరి వంద రూపాయలు ఛార్జ్ చేశారండి ఆటో వారు. అదిగోండి మనకి దక్షిణ గోపురం కనపడుతుంది. దక్షిణ గోపురం పక్కనే మనం హోటల్ తీసుకుంటున్నామండి. ఇక్కడ హోటల్స్ మనం ఒకసారి చెక్ చేసుకొని తీసుకోవాలండి. కొద్దిగా బార్గెనింగ్ కూడా చేయాల్సి ఉంటుంది. హోటల్స్ అంతగా టూరిస్ట్ ప్లేస్ కాబట్టి మనం చెక్ చేసుకుని తీసుకుంటే మంచిదండి. మనం నాలుగు పదిహేను అయిందండి రూమ్ కాడికి వచ్చేటప్పటికే. ఇప్పుడు ఫ్రెష్ అయిపోయి ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు స్ఫటికలింగ దర్శనం ఉంటుందండి, దానికి వెళ్తున్నాము. దేవస్థానం బయట నుంచి వ్యూ చూపిస్తానండి. ఈ గోపురం దగ్గర క్యూ లైన్ స్టార్ట్ అవుతుందండి. చూడండి, లైటింగ్ వెలుగులో గోపురం దగదగలాడుతున్నది.
ఈ క్యూ లైన్లో వెళ్తే తర్వాత గోపురంలో ఎంట్రన్స్ ఉంటుందండి. ఆ ఎంట్రన్స్ నుంచి మనం వెళ్తే దర్శనం చేసుకోవచ్చు స్వామివారిని. ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకోవడానికి ఒకటి వచ్చి ఫ్రీ క్యూ లైను, రెండవది వచ్చి two hundred rupees queue line, మూడవది వచ్చి హండ్రెడ్ రూపీస్ క్యూ లైను, నాలుగోది ఫిఫ్టీ రూపీస్ క్యూ లైన్ అండి. ఈ ఏట్లైనా వెళ్ళినా దర్శనం చేసుకోవచ్చు. మనం దర్శనం చేసుకునే విధానం ఒకటే ఉంటుందండి. కాకపోతే క్యూ లైన్లు ఎక్కువ దూరము తక్కువ దూరం అలా ఉంటాయండి ఈ ఛార్జీని బట్టి. ఇది ఇప్పుడే మనకు దర్శనం అయిపోయిందండి స్వామివారిది. లోపల వీడియో చిత్రీకరించడానికి పర్మిషన్ లేదండి, అందువల్ల తీగల వరకు తీస్తున్నామండి. చూడండి, లోపల నుంచి మనం గోపురం చూపిస్తున్నాం దేవస్థానం లోపల నుంచి. దేవస్థానం లోపల ఒక ఏరియాలో ఉన్న కోనేరు రెండు చిన్నది. ఇప్పుడు అమ్మవారి దర్శనంకి వెళ్తున్నామండి మనం. అమ్మవారి దర్శనం కూడా అయిపోయిందండి. అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వస్తున్నాము. వీడియో పూర్తి వరకు చూడండి, కొద్దిగా లెంత్ ఉంటుంది అయినా కూడా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్. చూడండి, దేవస్థానం లోపల ఇదంతా మీకు చూపిస్తున్నాము. ఆర్కిటెక్చర్ చూడండి, చాలా అందంగా ఉన్నదండి. ఎంతోమంది భక్తులు స్వామివారి దర్శనం చేసుకుని వెళ్తున్నారు. ఇది వెలుగులోకి వెళ్ళే దారి అండి. ఈ రామేశ్వరం తమిళనాడు రాష్ట్రంలోని రామనాథపురం జిల్లాలోని ఒక పట్టణం అండి. ఈ పట్టణంలో రామనాథ స్వామి దేవస్థానం చాలా ప్రాముఖ్యమైనదండి. ఇది తమిళనాడు రాజధాని అయిన చెన్నైకి ఐదు వందల డెబ్బై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఈ పట్టణము. ఈ పట్టణము ఐ ఐలాండ్లో ఉంటుందండి. దీన్ని పంబన్ బ్రిడ్జి మనకు కలుపుతుందండి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ధనుష్కోడి దగ్గరికి వెళ్తున్నామండి. ధనుష్కోడి వెళ్ళే దారిలో మీకు చూపించాను. ఇది ధనుష్కోడి దగ్గర గవర్నమెంట్ వారు ఏర్పాటు చేసిన స్తూపం అండి. దీని మీద నాలుగు సింహాల బొమ్మ కూడా ఉంటుందండి. అదే మన ఇండియన్ ఎంబ్లము. ఈ ధనుష్కోడి చాలా ప్రాముఖ్యమైనదండి. ఇక్కడ రెండు సముద్రాలు కలుస్తాయండి. ఒకటి వచ్చి బంగాళాఖాతము, రెండవది వచ్చి అరేబియా మహాసముద్రము. ఈ రెండు సముద్రాలు కలిసే ప్రాంతంలో ఇక్కడ ధనుష్కోడి అనే గ్రామం ఉండేదండి ఒకప్పుడు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో వచ్చిన తుఫాను వల్ల గ్రామం మొత్తం కొట్టుకుపోయింది. అప్పుడు గవర్నమెంట్ వారు ఈ గ్రామంలో నివసించడం శ్రేయస్కరం కాదని ఇక్కడ ప్రజల వారు తెలిపి రామేశ్వరంలో నివసించాలని సూచించారండి. అందువల్ల ఇక్కడ ఎవరు ఉండరు, పోస్ట్ టౌన్ అంటారు. ఇక్కడ జాలర్లు కొంతమంది నివసిస్తూ వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు నిర్వహించు ఉంటూ ఉంటారండి. చేపల వేటకు వెళ్ళడం, అలా పూసలు ఇలా వస్తువులన్నీ అమ్ముతూ ఉంటారు. వచ్చిన పర్యాటకులన్నీ ఇక్కడ వస్తువులు కొనుక్కుంటూ ఉంటారండి. చాలా బాగుంటాయి ఇక్కడ వస్తువులు కూడా.
పూసలు, రకరకాల ఆట వస్తువులు, బొమ్మలు అలా ఉన్నాయండి. ధనుష్కోడి మన స్వాతంత్రం రాకముందు నుంచి పెద్ద నగరం అండి. ఇక్కడ రైల్వే స్టేషను, చర్చిలు మొదలగునన్ని ఉండేటివండి. ఆ తుఫాన్లు అన్నీ కొట్టుకుపోయినవి. చూడండి, సముద్రం చూపిస్తాను. ఎటు చూసినా కూడా సముద్రం అలలు మనకు కనపడుతుంటాయండి. ఇక్కడ రెండు సముద్రాలు కలిసే ప్రదేశం అండి. బంగాళాఖాతంలో అలలు కొద్దిగా స్లోగా వస్తున్నాయండి. అరేబియా మహాసముద్రంలో అలలు బాగా స్పీడ్గా వస్తూ ఉంటాయి. బాగా దగ్గరికి వచ్చారండి సముద్రం మీకు చూపించడానికి. ఇక్కడ నుంచే శ్రీరామచంద్రమూర్తి సీతమ్మ తల్లిని కలుసుకోవడానికి రామసేతు నిర్మించారని చెప్తుంటారండి. ఆ రామసేతు నిర్మించిన ప్రదేశం కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చిన పర్యాటకులందరూ ఈ పుణ్యస్థానాలు ఆచరిస్తూ ఉంటారండి. ఇతిహాసాల ప్రకారం శ్రీరాముడు రామసేతు నిర్మించిన నిర్మించి లంకాధీశుడైన రావణుని సంహరించారని చెప్తుంటారండి. అలా సంహరించిన తర్వాత కలిగిన పాపముల కోసం రామేశ్వరంలోని రామనాథ స్వామిని ప్రతిష్ఠించారని చెప్తుంటారు. చూడండి, నా వెనక సముద్రం కనబడుతున్నది. సముద్రం చూడడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. వచ్చిన పర్యాటకులు అందరూ ఈ సముద్రంలో కేరింతలు కొడుతుంటారు. వీడియో పూర్తి వరకు చూడండి. చాలామంది సబ్స్క్రైబర్స్ పూర్తి వరకు చూడట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదండి. అందరూ సబ్స్క్రైబ్ చేసి వీడియో పూర్తిగా చూసి మీ విలువైన అభిప్రాయాలు తెలియపరచాలని కోరుకుంటున్నామండి. మీ అభిప్రాయాలు తెలియపరిస్తే మేము వీడియో సరిగా తీస్తున్నామా, ఏదైనా పొరపాటు చేస్తున్నామా మీరు చెప్తే మాకు తెలుస్తుందండి. దయచేసి కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇంకొకసారి మీకు సముద్రం చూపిస్తున్నానండి. లాంగ్ వ్యూలో చూడండి సముద్రం. చూసారు కదా ఫ్రెండ్స్ సముద్రము. మనం ఇక్కడి నుంచి బయలుదేరి రామసేతు కట్టిన ప్రదేశానికి వెళ్తున్నామండి. రామసేతు కట్టిన ప్రదేశంలో శ్రీరామచంద్రమూర్తి దేవాలయం కూడా ఉన్నదండి. దారి మధ్యలో మనకి రామేశ్వరంలోని లైట్ హౌస్ కనపడిందండి. లైట్ హౌస్ మీకు చూపిస్తున్నాము. ఇక్కడి నుంచి షిప్స్కి డైరెక్షన్స్ ఇస్తూ ఉంటారండి లైట్ హౌస్ నిర్వాహకులు. లోపల చూపించడానికి పర్మిషన్ లేదండి, తాళం వేసి ఉంది. అందువల్ల మీకు బయట నుంచి చూపిస్తున్నాము. పై వరకు చూపిస్తున్నాం చూడండి లైట్ హౌస్.
శ్రీరామచంద్రమూర్తి రామసేతు నిర్మించిన ప్రదేశంకి వచ్చామండి. ఇక్కడే శ్రీరామచంద్రమూర్తి రామసేతు నిర్మించారండి. ఇక్కడ రామచంద్రమూర్తి దేవాలయం కూడా ఉందండి. కోదండ రామ మందిరం అని దేవస్థానం బోర్డు ఏర్పాటు చేసి ఉన్నారు. చిన్న దేవస్థానమే కానీ హైట్లో ఉంటుందండి. ఇక్కడ శ్రీరామచంద్రమూర్తి, లక్ష్మణ సీత సమేత ఆంజనేయ స్వామి సమేత ఉంటారండి. ఇక్కడ విభీషణుని విగ్రహం కూడా ఉంటుంది. ఇక్కడి నుంచే మనం రామసేతు ఎక్కడ ఉందనేది చూడొచ్చండి. ఇక్కడ వచ్చిన పర్యాటకులు చూడడానికి బైనాస్కోల్ కూడా ఏర్పాటు చేసే ఉన్నారండి. చూడండి, మనకు జూమ్ చేసి చూపిస్తున్నాము. అదే రామసేతు అండి. శ్రీరామచంద్రమూర్తి శ్రీరామ అని రాసిన రాళ్లతోటి నిర్మించిన రామసేతు అండి. మీకు దూరం నుంచి వ్యూ చూపిస్తున్నాము. ఆ రాళ్ళు కూడా ఎలా ఉంటాయి, అవి నీటిలో మునగవని చెప్తుంటారండి. అవి కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ నుంచి శ్రీలంక పద్దెనిమిది మైళ్ళు ఉంటుందండి, అంటే ఇరవై తొమ్మిది కిలోమీటర్లు ఉంటుంది. శ్రీరామచంద్రమూర్తి ఇక్కడ రామసేతు నిర్మించి సీతమ్మని తీసుకువచ్చారని చెప్తుంటారు. ఇది అనువైన ప్రాంతం అని చెప్పి సృష్టించిన తర్వాత ఇక్కడ నిర్మించారండి. ఇక్కడ రామసేతు ఎలా నిర్మించారనేది బోర్డు ఏర్పాటు చేసి ఉన్నారండి. రామసేతు నిర్మించిన రాళ్లను కూడా చూపిస్తున్నారు. ఎంట్రీ టికెట్ ట్వంటీ రూపీస్ అండి. లోకల్ వారు ఇక్కడ టికెట్ కలెక్ట్ చేస్తారు. అదే అండి శ్రీరామచంద్రమూర్తి నిర్మించిన రామసేతు నిర్మించిన రాయి అండి. ఇక్కడ వచ్చిన పర్యాటకులు ఆ రాయిని కూడా చెక్ చేస్తూ ఉంటారు. చేతిలో పట్టుకొని ఫొటోస్ తీసుకున్న తర్వాత మళ్ళీ నీళ్ళల్లో వేస్తూ ఉంటారండి. నీళ్ళల్లో వేసినప్పుడు ఆ రాయి మునగదండి. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇప్పుడే రాయి వేశారు కానీ నీళ్ళల్లో మునగట్లేదు. ఇక్కడ చిన్న శివలింగం ఏర్పాటు చేసి ఉన్నారండి. ఇక్కడ నుంచి రామేశ్వరం ఎలా వెళ్ళాలి, ధనుష్కోడి ఎలా వెళ్ళాలి అని బోర్డు ఏర్పాటు చేసి ఉన్నారు చూడండి. రెండు వైపులా సముద్రం ఉన్నది, మధ్యలో రోడ్డు ఉన్నదండి. ఇప్పుడు మనం పంబన్ బ్రిడ్జి దగ్గరికి వచ్చామండి. పంబన్ బ్రిడ్జి దగ్గర మత్స్యకారులు వేట నిర్వహిస్తున్నారండి. ఎన్నో బోట్లు ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడ చూడండి, చిన్న బోట్లో నుంచి పెద్ద బోట్లోకి వెళ్తున్నారు మత్స్యకారులు. ఇక్కడ పంబన్ బ్రిడ్జి దగ్గర వేట నిర్వహించిన తర్వాత మనం ఇంకో వైపు చూసామండి. ఇదే న్యూ పంబన్ బ్రిడ్జి మెయింటైన్ చేసేదానికి కంట్రోల్ రూమ్ అండి. ఏప్రిల్ ఆరో తారీఖున ప్రధానమంత్రి మోడీ గారు ఈ బ్రిడ్జిని ఇనాగ్రేట్ చేశారండి. ఈ బ్రిడ్జితో పాటు ఒక ట్రైన్ కూడా ఇనాగ్రేట్ చేశారు. Rameswaram to Tambaram train inaugurate చేశారండి. ఇది ప్రతిరోజు ఆరు గంటలకు ఉంటుంది తాంబరంలో. చూడండి, పాత బ్రిడ్జి కొత్త బ్రిడ్జి రెండు మీకు ఒకే వ్యూలో చూపిస్తున్నాము. దూరంగా నేవీ వారి రెస్క్యూ ఆపరేషన్ జరుగుతుందండి, చూపిస్తున్నాం చూడండి. ఇలా డ్రిల్ అప్పుడప్పుడు చేస్తూ ఉంటారండి నేవీ వారు.
చూడండి, పంబన్ బ్రిడ్జి పాతది కొత్త మీకు ఒకే వ్యూలో చూపిస్తున్నాము. పాత బ్రిడ్జి ఏంటంటే రెండుగా లేస్తుందండి. కొత్త బ్రిడ్జి ఏంటంటే లిఫ్ట్ లాగా లేచి పైకి వెళ్ళిపోతుందండి మొత్తం బ్రిడ్జి మొత్తం. కింద షిప్స్ వెళ్తూ ఉంటాయి. ఇది న్యూ టెక్నాలజీతో నిర్మించారండి ఇండియన్ గవర్నమెంట్ వారు. బ్రిడ్జి నిర్మాణంలో ఉన్నంత వరకు మండపం వరకే ట్రైన్స్ వచ్చేటి అండి. ఏప్రిల్ ఆరో తారీఖు తర్వాత నుంచి ట్రైన్స్ డైరెక్ట్ రామేశ్వరం వరకు వస్తున్నాయి. ఎంతోమంది టూరిస్టులు ఇక్కడికి వచ్చి ఈ బ్రిడ్జిని చూసి ఫొటోస్, వీడియోస్ తీసుకుని వెళ్తున్నారండి. నా వెనక చూడండి, పంబన్ బ్రిడ్జి మరియు కంట్రోల్ రూము మీకు చూపిస్తున్నాము. ఇక్కడ నుంచి మనం సీతమ్మ బావి దగ్గరికి వచ్చామండి. ఇక్కడ రిసార్ట్స్ కూడా ఉన్నాయండి సీతమ్మ బావి దగ్గర. అంటే సీతమ్మ బావి అనేది ఎలా చెప్తారంటే, ఇక్కడ సముద్రం పక్కన మంచినీటి కోసం సీతమ్మ వారు బావి తవ్వారని చెప్తుంటారండి. ఈ బావిలో మంచినీళ్ళు ఉంటాయి. ఇక్కడ చేదేవాళ్ళు ఎవరు లేరు. అందువల్ల మీకు బావి వరకే చూపిస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, బావి లోపల నీళ్లు కూడా ఉన్నవి. ఇక్కడ నుంచి మనం కొద్దిగా ముందుకు వస్తే ఇక్కడ ఒక దేవస్థానం కూడా ఉంటుందండి. ఈ దేవస్థానం అమ్మవారి దేవస్థానం. చూడండి, ఇక్కడ కూడా చేపల వేట జరుగుతూ ఉన్నది. అమ్మవారి దేవస్థానం ముందు ఏర్పాటు చేసిన బోర్డు అండి. ఈ బావి గురించి ఏర్పాటు చేసి ఉన్నారు. సీతమ్మ తీర్థం అని దేవస్థానం అండి. బయట నుంచి వ్యూ చూపిస్తాం, లోపల పర్మిషన్ లేదండి తీయడానికి. ఇక్కడ నుంచి మనం కొద్దిగా ముందుకు వస్తే ఇక్కడ ఏపీజే అబ్దుల్ కలాం వారి స్మారక చిహ్నం ఉంటుందండి. మనం దేవస్థానం దర్శించుకున్నాము కాబట్టి లోపలికి వెళ్ళట్లేదండి. బయట నుంచి మీకు వ్యూ చూపిస్తున్నాము. మన రాష్ట్రపతిగా పనిచేసిన ఏపీజే అబ్దుల్ కలాం గారి యొక్క స్మారక చిహ్నము. ఆయన సొంతూరు రామేశ్వరం అయితే ఇక్కడే నిర్మించారండి. ఇక్కడ రామేశ్వరంలో ఆయన ఇల్లు కూడా ఉన్నదండి, చిన్నది. దాన్ని మ్యూజియంగా ఏర్పాటు చేసి ఉన్నారు. రామేశ్వరం బస్ స్టాండ్ అండి. ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ తమిళనాడులోని వివిధ ప్రదేశాలకు బస్సు సౌకర్యం ఉంటుందండి. కాకపోతే కొద్దిగా వెయిట్ చేసి వెళ్ళాల్సి ఉంటుంది. కంటిన్యూగా ఉంటాయి కానీ గ్యాప్ గ్యాప్లుగా ఉంటాయండి బస్సెస్. బస్సు సౌకర్యం బాగుంటుందండి. ఇక్కడి నుంచి మనం దేవస్థానం దగ్గరకు వచ్చేస్తున్నామండి. ఇదే దేవస్థానం దగ్గర అగ్నితీర్థం అండి. ఈ అగ్నితీర్థంలో స్నానం చేసి బావిలో స్నానం చేయాలని చెప్తుంటారండి. అగ్నితీర్థం పక్కనే బోటింగ్ పాయింట్ ఉందండి. మనం బోటింగ్ పాయింట్కి వెళ్తున్నాము బోటింగ్ చేయడానికి. ఇప్పుడు బోటింగ్ పాయింట్ బోటింగ్ ఎక్కామండి. బోటింగ్ స్టార్ట్ అయింది. మన ఇండియన్ వాటర్స్ బార్డర్స్ వరకు తీసుకెళ్తారండి బోటింగ్లో.
మనం బోటింగ్లో వెళ్తున్నప్పుడు దేవస్థానం యొక్క వ్యూ చూపిస్తాను. అగ్నితీర్థం నుంచి వ్యూ అండి ఇది. ఇది తూర్పు గోపురం అండి. వ్యూ చూడండి, చాలా అందంగా ఉంది దేవస్థానము. ఇక్కడ నుంచి మనం సముద్రం లోపలికి వెళ్తున్నామండి. సముద్రం లోపల నుంచి ఒకవైపున మనకి రామసేతు కూడా కనపడుతుందండి లాంగ్ వ్యూలో. లాంగ్ వ్యూ కాబట్టి మీకు చూపించలేకపోతున్నాము, ఓన్లీ దేవస్థానం వరకే చూపిస్తున్నామండి. మనకి సముద్రంలో మన బార్డర్, ఇండియన్ వాటర్స్ బార్డర్స్ వరకు తీసుకెళ్ళి ఒక రౌండ్ వేసి తీసుకొస్తారండి. దీనికి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు బోటింగ్ వారు. హాఫ్ అన్ అవర్ పైన బోటింగ్ ఉంటుందండి మనకి ఇక్కడ. అగ్నితీర్థం పక్కనే బోటింగ్ పాయింట్ స్టార్టింగ్ ఉంటుందండి. అక్కడికే తీసుకొచ్చి ఎండింగ్ చేస్తారండి. చూడండి, ఇక్కడ ఎంతోమంది మత్స్యకారులు వేట సాగిస్తున్నారండి. ఈ బోటింగ్ చేయడం చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. రామేశ్వరం వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ బోటింగ్లో చేసి వారి యొక్క సంతోషం పొందాలని కోరుకుంటున్నాను. చూడండి నా వెనక ఇప్పుడే మనం అగ్నితీర్థంలో స్నానం చేసి క్యూ లైన్లోకి వచ్చామండి. ఇక్కడ నుంచి ఇరవై రెండు బావుల్లో స్నానం చేయడానికి వెళ్తున్నాము. ఇంకా మూడు గంటలకు స్టార్ట్ చేస్తారండి మధ్యాహ్నం. ఇంకా ఒక ఐదు నిమిషాల టైం ఉన్నది. ఇప్పుడు ఫస్ట్ తీర్థము, రెండవ తీర్థం అండి. ఇలా తీర్థాలన్నీ మీకు బోటు రూపంలో చూపిస్తాను, అన్నీ చూడండి. ఇక్కడ వీడియో తీయడం పర్మిషన్ లేదండి, అయినా కూడా రిక్వెస్ట్ చేసి మనం వీడియో చిత్రీకరించామండి. ఇక్కడ ఇరవై రెండు బావుల్లో వీడియో తీసాము చూడండి ఫ్రెండ్స్. ఈ తీర్థాల స్నానం చేయడం చాలా ముఖ్యమైనది దేవస్థానంలో. ఫస్ట్ టైం వచ్చిన ప్రతి ఒక్కరు తప్పకుండా ఈ తీర్థంలో స్నానం చేయాలండి. ఇప్పుడు మనం స్నానం చేసామండి. ఇంకా కొన్ని తీర్థాలకు వెళ్తున్నాము. పన్నెండవ తీర్థం అండి ఇది. ఇది పదమూడవ తీర్థము. మీకు బాయిల దగ్గర చేదే వాళ్ళని కూడా చూపిస్తున్నానండి. ఇది పద్నాలుగవ తీర్థము. పర్మిషన్ లేకపోయినా కూడా వాళ్ళు రిక్వెస్ట్ చేసి, చాలా రిక్వెస్ట్ చేసి మీకు చూపిస్తున్నాను ఈ తీర్థాలన్నీ. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ తీర్థాల స్నానం చేయాలండి. చాలా మంది చెప్తున్నారు ఫస్ట్ టైం వచ్చినప్పుడు కంపల్సరీ చేయాలంటున్నారు, కానీ ప్రతిసారి వచ్చినప్పుడు చేయండి. మనకి ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా అన్నీ తీరిపోతాయండి తీర్థంలో స్నానం చేయడం. ఇప్పుడే మన స్నానాలన్నీ పూర్తి అయిపోయి సోమవారం దర్శనం చేసుకుని బయటకు వచ్చామండి. ఇప్పుడు మనం తూర్పు మండపం చూపిస్తున్నామండి. ఇది తూర్పు గోపురం పక్కన స్వామివారి దేవస్థానం ముందు ఏర్పాటు చేసిన మండపం అండి, ముఖ మండపము. ఈ దేవస్థానం నుంచే మనం బయటకు వస్తుంటామండి.
చూడండి, దేవస్థానం గోపురము మీకు ఒక పక్కన సూర్యుడు, ఒక పక్కన తూర్పు గోపురం చూపిస్తున్నాను. సాయంత్రం సంధ్య వేళ మనం ఇక్కడి నుంచి రిటర్న్ బయలుదేరడానికి రైల్వే స్టేషన్కి వెళ్లే ముందు ఇంకొకసారి స్వామివారిని దర్శనం చేసుకోవడానికి దేవస్థానం దగ్గరకు వచ్చామండి. ఆ వీడియోనే మీకు చూపిస్తున్నాను. దేవస్థానం లోపల తీయడానికి పర్మిషన్ లేకుండా బయట నుంచే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకొకసారి మీకు దేవస్థానం లోపల జూమ్ చేసి వీలైనంత వరకు చూపించగలిగినంత వరకు చూపిస్తున్నానండి. మీరందరూ రామనాథ స్వామి కృపకు పాత్ర అవ్వాలని కోరుకుంటున్నానండి. మీరందరూ బాగుండాలని మొక్కున్నాను. ఇక్కడ ఇంకొకసారి మీకు గోపురం చూపిస్తున్నానండి, తూర్పు గోపురము క్యూ లైన్ పక్క నుంచి. ఇక్కడ నుంచి మనం రైల్వే స్టేషన్ వెళ్తామండి. రైల్వే స్టేషన్లో రెనోవేషన్ జరుగుతుందండి, అందువల్ల మీకు సరిగా రైల్వే స్టేషన్ చూపించలేకపోతున్నాను. ఇది బయట నుంచి ఎంట్రన్స్ అండి. అటుపక్క వెళ్ళాలి, లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి, కానీ అక్కడ రెనోవేషన్ జరుగుతున్న వల్ల మనం రైట్ సైడ్ నుంచి లోపలికి వెళ్తున్నామండి. రైల్వే స్టేషన్ మొత్తం ఫుల్ రెనోవేషన్లో ఉంది కాబట్టి మీకు రైల్వే స్టేషన్ చూపించలేకపోతున్నామండి. వన్ ఇయర్ తర్వాత రెనోవేషన్ మొత్తం పూర్తి అవుతుందండి, అప్పుడు మీకు రైల్వే స్టేషన్ చూపించగలను. ఇక్కడ నుంచి మనం మదురై వెళ్తున్నామండి. మదురైలో ఏ దేవస్థానాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ నుంచి వెళ్ళాలి, ఆర్టీసీ బస్ స్టాండ్ ఎక్కడ ఉంటుంది, రైల్వే స్టేషన్ ఎక్కడ ఉంటుంది, తర్వాత మనం ఎక్కడ రూమ్ తీసుకోవాలి, ఎలా బార్గెనింగ్ చేయాలి, అవన్నీ మీకు తెలియపరుస్తానండి. ఈ తమిళనాడు యాత్రలో ఇది రెండో దేవస్థానం యొక్క రామేశ్వరం దర్శనం పూర్తయిందండి. ఇక్కడ రూమ్స్ కూడా ఉన్నాయండి రైల్వే స్టేషన్లో. ఈ రూమ్స్లో కూడా ఫ్రెష్ అయిపోయి మనం దర్శనానికి వెళ్ళొచ్చు అండి. లేక లాకర్స్ రూమ్స్ కూడా ఉన్నాయి, లగేజ్ అక్కడ పెట్టేసి వెళ్ళొచ్చు. మనం ఇప్పుడే ట్రైన్ ఎక్కామండి. ఇది రామేశ్వరం మదురై ప్యాసింజర్ రైలు అండి, ఇప్పుడే బయలుదేరింది. వీడియో పూర్తి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ చూపించే ఫొటోస్ రూపంలో చూపిస్తామండి. Thank you very much watching for video.